అది కాదు దేవుని బిడ్డల మాట. అమ్మా మా కోసం కష్టపడుతున్నావు, మా నాన్న మా కోసం చాలా కష్టపడుతున్నావు నాన్న అను, లోపల పోయి ఏడ్చుకుంటారు, నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారని. లోపల పోయి ఏడ్చుకుంటారండి, ఇంకా ఆనందంగా చేయగలుగుతారు. నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారు, నా బిడ్డలు నా త్యాగాన్ని గుర్తించారు, నా బిడ్డలు నా శ్రమను గుర్తించారని మురిసిపోతారు. చాలా ఈ జీవితానికి దేవునికి స్తోత్రం అనుకుంటారు. కానీ అనేక కుటుంబాలు ఎన్ని అలా గుర్తించే కుటుంబాలు ఎన్ని, ప్రోత్సహించే కుటుంబాలు ఎన్ని, ప్రశంసించే కుటుంబాలు ఎన్ని. ఖర్జూరపు వేళ్ళ ఐక్యతతో ఉన్నట్లు మన కుటుంబాలు అలాంటి ఐక్యతతో, ప్రశంసతో, ప్రోత్సాహంతో, రక్షణ సంగీత సునాదాలతో వర్ధిల్లునుగాక. ఆమేన్. నీకు తెలియకపోతే నేను చెబుతున్నాగా, నేర్చుకో, మొదలుపెట్టు. రోజు ఆమె చేస్తుంది. ఒకరోజు మా వంట చేయొద్దని ఫోన్ చేయి, ఈరోజు చేయవాకు, ఎందుకు? నేను హోటల్ నుంచి తెస్తున్నానులే. రోజు ఏడ చేస్తావు నువ్వు, చాలా చాలా కష్టపడుతున్నావు అను. వంట ఆపేయి అంటే ఎంత పండగ ఉంటుందో ఆడవాళ్ళకి. డబ్బులుంటే గజమాలు కూడా ఆర్డర్ చేస్తారు నీకు. వంట ఆపేయి అంటే చాలు దరిద్రం పోయింది అనుకుంటారు. చక్కగా వస్తా అంత ఆహారం తీసుకొనిరా, ఎంత సంతోషపడతారు. క్రైస్తవ కుటుంబాల్లో ఎలాంటి ఆనందం, ఎలాంటి సంతోషం, ఎలాంటి నీతి, ఎలాంటి ప్రశంస, ఎలాంటి ప్రోత్సాహం, ఇలాంటి పవిత్రత వర్ధిల్లాలి. టైం లేదు, ఇంకా బోల్డ్ అన్ని పాఠాలు ఉన్నాయి. ఈసారి ఎప్పుడన్నా చెప్తా. పైకి లేచి నిలబడదాం, ఒక తీర్మానం చేసుకుందాం. ఈరోజు అనేక సంగతులు దేవుడు మనతో మాట్లాడాడు. నా ప్రభు అయిన యేసు రక్తమును బట్టి మనం నీతిమంతులం, పరిశుద్ధులం. మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థనే, మన ప్రార్థన పరిశుద్ధుని ప్రార్థనే, మన ఆరాధన నీతిమంతుని ఆరాధనే. ఎందుకంటే యేసును బట్టి. మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థన, నీతిమంతుని ఆరాధన, పరిశుద్ధుని ఆరాధన, పరిశుద్ధుని ప్రార్థనే మనది. ఎందుకంటే యేసును బట్టి. కృంగిపోవద్దు, కలత చెందొద్దు. ఆకు వాడక నిరంతరము సారము కలిగి పచ్చగా ఉండే ఖర్జూర చెట్టు వలె మొదలుకొని నువ్వు పచ్చగా ఉండాలి. నా ప్రభు సారము కలిగిన చెట్టు వలె నువ్వు ఉండమని నా తండ్రి మాట్లాడుతున్నాడు. నిన్నలా చేయబోతున్నాడు నా దేవుడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు నా దేవుడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు నా దేవుడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, వారు యెహోవా మందిరములో నాటబడిన వారై ముసలితనమందు చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు అని నా ప్రభు మాట్లాడినట్లుగా ఆ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో నెరవేరును గాక.
ఆమేన్.
మన దృష్టి ఆకాశం వైపే నిలుపుదాం. నిత్యమైన స్వాస్థ్యం కోసమే అరులు చాచుదాం. నిత్యమైనటువంటి స్వాస్థ్యము మన కోసం సిద్ధపరిచిన యేసు తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడు. ఆయన వైపు మన దృష్టి నిలుపుదాం. మన కలలు, మన ఆలోచనలు, మన దర్శనాలు, మన సమస్తము అవే అయి ఉండునట్లు మనం జాగ్రత్త పడదాం. అల్పకాల పాప భోగాలు అందలేదని ఫీల్ అవ్వద్దు, దక్కలేదని బాధపడొద్దు, పొందలేదని వేదన పడొద్దు. అంతకంటే శ్రేష్టమైన భవిష్యత్తు మనకి సమీపములోనే ఉంది, సమీపంలోనే ఉంది. నా తండ్రి చిత్తమైతే ఇక్కడ నీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు. అంతకంటే శ్రేష్టంగా అక్కడ కూడా ఇవ్వగల సమర్థుడు. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు వందనాలు. మా బిడ్డలందరినీ ఈవేళ సమకూర్చావు. ఖర్జూర చెట్టు నుంచి మాకు కొన్ని పాఠాలు నేర్పావు. మేము నీతిమంతులమా కాదన్న విషయంలో మాకు స్పష్టతనిచ్చావు. మాకే నీతివయ్యావు, పరిశుద్ధత అయ్యావు, జ్ఞానమయ్యావు, విమోచన అయ్యావు. మా కోసం ఎదురు చూస్తున్నావు. మమ్మల్ని సిద్ధపడమంటున్నావు, సారము కలిగి ఉండమంటున్నావు, పచ్చగా ఉండమంటున్నావు, స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండమంటున్నావు, యథార్థంగా ఉండమంటున్నావు. నా ప్రభువా, ఐక్యత కలిగి సంఘటితమై వర్ధిల్లండి అని మాట్లాడుతున్న ఈ మాటలన్నీ శిలాక్షరాలుగా మా గుండెల్లో ముద్రించి మేము కూడా మొవ్వ వేసి మంచి ఫలములు, తీయని కమ్మనైన ఖర్జూర పండ్లు చెట్టు ఇచ్చినట్లుగా మేము కూడా నా ప్రభువా నీ కొరకు మంచి ఫలము ఫలించాలి, ఆత్మ ఫలము ఫలించాలి, అనేక ఆత్మలను రక్షించి ఆత్మల ఫలములు కూడా మేము ఫలించాలి ప్రభువా. మమ్మల్ని అభిషేకించు, ఆశీర్వదించు. ఇంకా ఇక్కడున్న వాళ్ళలో ఎవరు నీ రక్తములో కడగబడలేదో, మారు మనసు పొందలేదో, రక్షణలోనికి రాలేదో వారందరి జీవితాలను దర్శించి వారితో మాట్లాడి వారి మనోనేత్రాలు వెలిగించి వారి ఆత్మలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు విన్న సంగతులన్నింటినీ కూడా హృదయంలో భద్రం చేసుకుని ఇది మొదలుకొని వర్ధిల్లుదురుగాక. కనికరించమని యేసు నామములో ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమా, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీలో రోగులైన వారు మీ చేతులు మీ మీద పెట్టుకోండి, మీ తలల మీద పెట్టుకోండి. మీరు తెచ్చుకున్న నూనె అలాగా పైకెత్తండి. ఆ నూనెని ప్రార్థన చేస్తాను. విశ్వాసం ఉంచండి, నా దేవుడు నమ్మదగిన వాడు, నీకు స్వస్థత కలుగునట్లు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమాస్వరూపేగు దేవా, నీకు స్తోత్రము. నీ దివ్య సముఖంలో నిలిచినటువంటి నీ పరిశుద్ధ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. రక్షణ పొందినవారు, రక్షణ పొందని వారు ఎంతమంది ఉన్నారో అందరిని ఎరిగిన దేవా, దయచేసి నీ బిడ్డలందరినీ కూడా నీ రక్తముతో కడిగి వారి పాపములన్నీ క్షమించు. వారు ఎదుర్కొంటున్న శరీర రోగములు యేసు నామములో వారిని విడిచిపోవునుగాక. వారి రిపోర్ట్స్ మారిపోవునుగాక. వారి సర్వ శరీరం అరికాలు మొదలు నడినెత్తి వరకును, శిర మొదలుకొని సిరిపాదం వరకును వారి సర్వ శరీరము ఎక్కడెక్కడైతే ఏ అవయవములైతే బలహీనతలు ఉన్నాయో యేసు నామములో అవి కనబడకుండా ఈ రోజుతో నిర్మూలమైపోవును గాక. నీ నామం అధికారం కలిగిన నామం, అన్య నామముల కంటే పైనామం. ఆ నామాన్ని ఎత్తి ప్రార్థన చేస్తున్న యేసు నామములోని బిడ్డలకు స్వస్థత, మాకందరికీ స్వస్థత కలుగునుగాక. విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత.